Hello everyone, welcome to Gramee Naturals. మన గ్రామీ న్యాచురల్స్లో అన్నింటికన్నా చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఏంటంటే BATTERS అండి. మన దగ్గర ఇడ్లీ, దోశ, వడ BATTERS అనేవి అవైలబుల్లో ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాచెస్లో వాటిని తయారు చేస్తాం కాబట్టి వాటికి అంత క్రేజ్ ఎక్కువ. అండ్ అలాగే స్టోన్ గ్రైండింగ్ మెషిన్లో మనం గ్రైండ్ చేస్తాము. అండ్ ఇంకొకటి చాలా UNPOLISHED వెరైటీ, చాలా ఫైన్ క్వాలిటీ పప్పుల్ని మాత్రమే వాడతాము. అందుకే అంతమంది వాటిని యూస్ చేస్తారు. ఎప్పటికప్పుడు తొందరగా అయిపోతూ ఉంటాయి మన దగ్గర. కాకపోతే ఇది ఫ్రీ హోమ్ డెలివరీ ఉండదండి BATTERS మనకి, ఎందుకంటే వాటి ఫ్రెష్నెస్ మనము ఎంత ఫ్రెష్గా వీలైతే అంత మనం స్టోర్స్కి పంపించేస్తాం, సెల్ అయిపోతుంటాయి. సో ఫ్రీ హోమ్ డెలివరీ ఈ ఒక్క ప్రోడక్ట్ మాత్రం ఉండదండి. అలాగే మనకి అన్ని స్టోర్స్లో అవైలబుల్లో ఉంటుంది, ఒక్క JNTU తప్ప. సో ఇది మీరు చెక్ చేసుకోగలరు. అండ్ మనకి ప్రైసెస్ వచ్చేసి dosa batter, idli batter per KG 50 rupees and vada batter half KG 50 rupees. So మీరు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకోగలరు. Thank you so much.